ఆపరేషన్ సిందూర్ సమయంలో కొన్ని యుద్ధ విమానాలను కోల్పోయినట్లు భారత సైన్యం తొలిసారి ధృవీకరించింది. అయితే వాటి సంఖ్య ఎంతన్నది మాత్రం సైన్యం వెల్లడించలేదు. షాంగ్రీలా సమావేశాల కోసం సింగపూర్ వెళ్లిన chief of defence staff general Anil Chauhan Bloomberg టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చారు. అణు యుద్ధాన్ని ఆపానన్న డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలపై స్పందించడానికి నిరాకరించిన CDS 4 రోజుల భారత్ పాక్ ఘర్షణ అణు యుద్ధానికి ఏమాత్రం చేరువ కాలేదని స్పష్టం చేశారు. అణువాయుధాల అవసరం లేకుండానే సమస్యల పరిష్కారానికి ఎన్నో మార్గాలు ఉన్నాయన్నారు. భారత్ దాడుల్ని అడ్డుకోవడంలో చైనా రక్షణ వ్యవస్థలు ప్రభావవంతంగా పనిచేశాయన్న పాకిస్తాన్ వాదన సరైంది కాదని, అవి పనిచేయలేదని CDS స్పష్టం చేశారు. భారీగా రక్షణ వ్యవస్థలు మోహరించినప్పటికీ పాక్ వాయు స్థావరాలపైనే కొంచెం కూడా తేడా లేకుండా అత్యంత ఖచ్చితత్వంతో దాడులు చేశామన్నారు. 6 భారత జెట్లను కూల్చేసినట్లు పాకిస్తాన్ చేసిన ప్రకటన వాస్తవం కాదన్న అనిల్ చౌహాన్ కొన్నింటిని కోల్పోయామని అంగీకరించారు. అయితే జెట్ల సంఖ్యను మాత్రం వెల్లడించలేదు. సంఖ్య ముఖ్యం కాదని, వాటిని ఏ కారణాలు తప్పుల వల్ల కోల్పోయామో తెలుసుకోవడం ముఖ్యమని CDS Anil Chauhan అన్నారు.